ఎక్కువ అంటే పోలీస్ కేసులు, నిర్బంధాలు ఉండేటివి.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చిర్రు, ఏడుకొచ్చిర్రు అని ఎక్కడికక్కడ ఉద్యమాన్ని ఆపే ప్రయత్నం జరిగేది.
హ్మ్.
రాస్తారోకోలు, ధర్నాలు జరిగినప్పుడు అంటే నేను యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కేయూ క్యాంపస్లో చేశాను.
హ్మ్. ఓకే.
ఆ టైంలో అయితే ఏ చిన్న సందర్భం వచ్చినా రాస్తారోకోకి, బైఠాయింపులకి రోడ్డు మీదకి ఎక్కేవాళ్ళం ప్లకార్డ్స్ పట్టుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన ప్రతిసారి అరెస్ట్ చేసి కేయూ క్యాంపస్ జైల్లో పడేసేవాళ్ళు.
ఓకే.
అట్లా దాదాపు ఒక రెండు మూడు కేసులు ఉన్నాయి నా పైన.
చాలానే స్ట్రగుల్స్.
రోజులు చాలా ఉన్నాయి. అవును, <laughs> ఎక్కువ ఆకలికి తట్టుకున్న పొద్దంతా నీళ్ళ మీద ఉన్న రోజులు చాలా ఉన్నాయి.
ఆ! అక్క. సూపర్. ఆ!
ఉద్యమం టైంలో అయితే ఒక నాలుగైదు పాటలు ఎక్కువగా వినిపించేదాన్ని.
ఓకే.
అందులో నాకు ఇష్టమైన పాట అందులో తల్లి తెలంగాణ మతను వెళ్ళా మా గానమా గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమ గర్భాన సింగరేణి గలమూన మధురవేణి ఆ తరుల పూలతోని కురులల్లుకున్న రాణి మా సిరుల గిరులతోని మెరిసేటి మేటి ధరణి ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు తల్లి తెలంగాణ.
హ్మ్.